నిష్ఠతో పూజించు అండగా ఉంటాడు హనుమంతుడు. అక్షయ తృతీయ రోజున శ్రీ సీతారామచంద్ర స్వామి కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట దేవస్థానంలో హనుమాన్ మాలధారణ కార్యక్రమం శ్రీశేషం సీతారామాచార్యులు గుడి అర్చకులు వారి సమక్షంలో జరిగింది. సీతారామాచార్యులు మాట్లాడుతూ మాలధారణ వేసిన భక్తులు నియమ నిష్ఠలతో ఉన్న వారికి ఎలాంటి ఆటంకాలు జరగవు. దేవుని కృపతో ఏదైనా దుష్ట శక్తులను పారదోలుతూ ఎలాంటి కష్టాలు రాకుండా చల్లగా కాపాడుతాడు. ఇల్లంతకుంట దేవాలయంలో నిష్ఠగా వెలిసిన శ్రీ సీతారామచంద్ర స్వామిని హనుమాన్ భక్తులు ఎల్లవేళలా రామజపం చేయవలెను. ఈ కార్యక్రమంలో భక్తులకు హితబోధ చేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట భక్తులు రాంబాబు, సిటీ కేబుల్ మధు, మహేందర్, కేశవపురం గ్రామం భద్రయ్య, ఇప్పలపల్లె గ్రామం రాజు, శ్రీను, గన్ముక్కుల గ్రామం సమ్మయ్య, సదయ్య, రఘు మరియు రెండు వందల హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
రామ్ అపర గయాక్షేత్రము దక్షిణ అయోధ్యగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ ఇల్లందకుంట దివ్యక్షేత్రము శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా విశేషమైనటువంటి అర్చనలు, పూజలు, అభిషేకాలు స్వామివారికి జరిపించడం జరిగింది. భాగంగా హనుమత్ జయంతిని పురస్కరించుకొని దానికి ముందుగా నలభై ఒక్క రోజు దీక్ష ధారణ కార్యక్రమం పూర్వపు దినాల్లో జరగడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున కొంతమంది హనుమత్ భక్తులందరూ కూడా ఒక నూట యాభై మంది, రెండు వందల మంది వరకు కూడా ఈరోజు హనుమత్ మాలాధారణ ఈ క్షేత్రంలో జరిగింది. దీన్ని ఇరవై ఒక్కటి రోజులుగా సంకల్పం చేసుకుంటూ ఈరోజు ఏకవింశతి దివస హనుమత్ దీక్ష మాలాధారణం అటువంటి ఇరవై ఒక్క రోజులు ఆ హనుమత్ మాలాధారణాన్ని సంకల్పం చేసుకొని హనుమంతుడి యొక్క భక్తులు హనుమత్ మాలను ధరించడం జరిగింది. ఈ రోజు నుంచి హనుమత్ జయంతి వరకు కూడా ఇరవై ఒక్క రోజులు సంపూర్ణమై ఆ హనుమత్ జయంతి రోజు స్వామివారికి అర్చన, అభిషేకాదులు ఇరుమూడు సమర్పించి హనుమత్ మాలని విరమణ చేయడం జరుగుతుందన్నమాట. ఈ క్షేత్రంలో హనుమంతుడి యొక్క మాలధారణ చేసినటువంటి వారు నియమాలతోటి స్వామిని భక్తిగా ధ్యానిస్తూ అర్చిస్తూ ఎన్ని రోజులైతే వారి యొక్క మాలధారణ కార్యక్రమాన్ని జరుపుకుంటారో అన్ని రోజులు కూడా నియమంగా, కఠినంగా, ఎటువంటి దుర్భాషలు ఆడకుండా భగవంతుడి యొక్క నామస్మరణనే మదిలో తలుస్తూ ఆ అక్కడ ఎవరైతే ఆ మాల ధారణ చేసినప్పుడు ఆ మాల మాలధారణ సమయంలో ఆ మంత్రాన్ని ఉపదేశిస్తారో వారినే గురువుగా భావించి ఆ మంత్రాన్ని నిరంతరం ఎంత జపిస్తారో, ఎంత ధ్యానిస్తారో అంత ఫలితం కలుగుతుంది. అంత ఆంజనేయ స్వామి శక్తి స్వరూపుడుగా వారి యందే ఉంటూ భగవంతుడి పట్ల భక్తిని, తల్లిదండ్రుల పట్ల భక్తిని, లోకులందరి పట్ల కూడా ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణాన్ని ఆ ఆంజనేయ స్వామి కలిగిస్తూ ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వారికి తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే హనుమంతుడు అన్ని రకాల సేవలకు ఓపికకు, సహనానికి, శక్తికి ప్రతిరూపం ఆంజనేయ స్వామి. స్వామి యొక్క కార్యాన్ని ఏ విధంగా చేయాలి, కార్య నిర్విఘ్నత లేకుండా ఆ కార్యాన్ని చేసి చూపించేటువంటి ఘనుడు ఆంజనేయ స్వామి. ఆయనను గనక భక్తి శ్రద్ధలతోటి ఒక్కడిని పూజించకూడదు ఎప్పుడు కూడా. ఆంజనేయ స్వామిని పూజిస్తే ఆయన తృప్తి కలదు. ఆయన ప్రభు అయినటువంటి రామచంద్రమూర్తిని పూజిస్తే ఆయన ప్రసన్నం ఉంటాడు. కనుక నిరంతరం రామధ్యానం, రామానుగ్రహం కోసం రామార్చనాదులు సీతారామ సహితంగా వ్రతాదులు జరిపినట్లయితే ఆంజనేయ స్వామి మన వెంటే ఉంటాడని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి.